నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రజలకు మనం చూసుకుంటే పోలీసులైతే రక్షణ కల్పిస్తారు. అటువంటి పోలీసులకు కూడా ప్రస్తుతం కువైట్లో రక్షణ లేకుండా పోతూ ఉంది. కువైట్లో కొంతమంది దుండగులు ఎవరైతే ఉన్నారో పోలీసుల పైన దాడి చేస్తూ ఉన్నారో. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని ఆల్ దాహిర్ ప్రాంతంలో పోలీసులు పెట్రోలింగ్ చేస్తూ ఉండగా అలాగే అక్కడికి అమెరికన్ వెహికల్ అయితే వచ్చి ఆగడం జరిగింది. అలాగే వాళ్ళు డ్రైవర్ని అయితే ప్రశ్నించడం జరిగింది, లైసెన్స్ బతాకా తిమ్మని చెప్పేసి. అలాగే ఇక డ్రైవరు వాహనం దిగి రావాలని చెప్పి పోలీసులు కోరారు. కానీ డ్రైవరు వాహనం దిగి రాకుండా అతనైతే ఫోన్ చేయడం జరిగింది. అతను ఫోన్ చేసిన కేవలం కొద్ది నిమిషాలలో మనం చూసుకుంటే ఒక సెలూన్ వాహనం వచ్చి ఆ యొక్క ప్రాంతంలో ఆగడం జరిగింది. వెంటనే ఆ యొక్క వాహనంలో నుంచి నలుగురు వ్యక్తులు మనం చూసుకుంటే కర్రలతో దిగి పోలీసుల పైన దాడి చేశారు. దాడి చేసిన తర్వాత ఆ యొక్క పోలీసులకు గాయాలయ్యాయి. అక్కడ నుంచి అయితే వాళ్ళు పారిపోవడం జరిగింది. వెంటనే సమాచారం అందుకున్న పోలీస్ అధికారులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క ఇద్దరు పోలీసులను హాస్పిటల్లో చేర్పించారు. ప్రస్తుతం వారికి సంబంధించి గాలింపు చర్యలు చేపట్టామని చెప్పేసి, త్వరలోనే ఆ యొక్క దుండగులను పట్టుకుంటామని చెప్పేసి, ప్రభుత్వ ఉద్యోగులపై దాడి చేసినందుకు లేదా ప్రతిఘటించినందుకు నేరస్తులకు ఒక సంవత్సరం జైలు శిక్ష మరియు మూడు వందల దినార్ల నుంచి వెయ్యి దినార్ల వరకు జరిమానా విధించబడుతుందని చెప్పేసి, అలాగే పోలీస్ అధికారుల పైన దాడి చేస్తే ఐదు సంవత్సరాల వరకు జైలు శిక్ష మరియు వెయ్యి నుంచి ఐదు వేల దినార్ల వరకు జరిమానా విధించబడుతుందని చెప్పేసి ప్రస్తుతం విచారణ కొనసాగుతూ ఉంది. నిందితులను గుర్తించి పట్టుకునేందుకు అధికారులు గాలింపు చర్యలు చేపట్టారు. ప్రస్తుతం కువైట్లోని పోలీసుల పైన దాడి చేయడం ప్రతి ఒక్కరికి మామూలైపోయిందని చెప్పేసి, ఇటువంటి దాడి కేసులలో కఠినంగా కఠినమైన శిక్షలు అమలు చేసి జరిమానాలు విధిస్తామని చెప్పి అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.